అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటికి ఫోన్ వచ్చింది. అమలా ఎత్తింది. వార్త విన్న వెంటనే గట్టిగా అయ్యో అని అరిచింది. సుదర్శనమూర్తి పరిగెత్తుకు వచ్చారు. ఏమ్మా, ఎందుకలా అరిచావు? నాన్న, స్విమ్మింగ్ పూల్కి వెళ్లిన పిల్లాడు నీటిలో మునిగి చనిపోయాడట. ఫోన్ వచ్చింది. ఏం చెప్తున్నావమ్మా నువ్వు? ఆయన గట్టిగా అరవటంతో సుందరి వచ్చింది. ఇద్దరూ విషయం చెప్పి అల్లాడిపోగా సుందరి అలాగే శిలలాగా నిలబడిపోయింది. ఆమె అలాగే ఒరిగిపోగా అమల పట్టుకుంది. సుదర్శనమూర్తి వెంటనే ఫోన్ చేసి వెంకటేష్కి చెప్పాడు. ఉక్కిరి బిక్కిరయ్యి హాస్పిటల్కి పరిగెత్తాడు. ఆ కుటుంబమే నీరసించిపోయింది. తర్వాత రెండు గంటల్లో హాస్పిటల్ ఫార్మాలిటీస్ ముగిసి పిల్లాడి బాడీని ఇంటికి తీసుకువచ్చారు. సుందరి ఏడుపుని ఎవరూ ఆపలేకపోయారు. నా బుజ్జి, నన్ను వదిలి ఎలా వెళ్ళావురా? నీకెలా మనసు వచ్చింది అని వెక్కి వెక్కి ఏడ్చింది. అందరూ ఏడుస్తున్నారు. గుంపు చేరింది. మోహన్ రావు ఒక మూలలో నిలబడ్డాడు. ఎలా జరిగిందని మోహన్ రావుని అడిగారు. అతను వివరిస్తుంటే సుందరి ఆవేశంగా లేచి వచ్చింది. హంతకుడా, నా పిల్లాన్ని చంపిన పాపివి నువ్వేరా? అలా చెప్పకు సుందరి, పిల్లాడికి తండ్రిని నేను. లేదు, నువ్వు తండ్రివి కావు, యముడివి. పిల్లాడిని సరిగ్గా పట్టించుకోకుండా చంపేశావు. తమ్ముడు, వెంటనే పోలీసుని పిలు. ఈ పాపాత్ముణ్ణి పట్టుకుని ఉరిస్తంభం ఎక్కించండి. నాకు నా పిల్లాడు కావాలి, కావాలి. దయ్యం పట్టిన దానికి మళ్ళీ ఆమె అరుస్తుంటే ఎవరూ ఆమెను సమాధానపరచలేకపోయారు. బాడీ తీశారు. మగవాళ్లు శవంతో నడవగా సుందరి అరుస్తూ ఏడుస్తూ వాకిటి వరకు పరిగెత్తుకు వచ్చింది. నా పిల్లాడిని ఎత్తుకెళ్ళకండి, వాడు నాకు కావాలి, కావాలి. ఏడ్చి ఏడ్చి వాకిట్లో స్పృహ తప్పి పడిపోయింది. అమల వచ్చి పట్టుకుంది. పిల్లాడిని శ్మశానానికి తీసుకువెళ్లారు. చితిపైన ఉంచి వెంకటేష్ అన్ని కార్యాలు చేశాడు. మోహన్ రావు దగ్గరకు వచ్చాడు. దూరంగా వెళ్ళవయ్యా, పక్కకు రాకు, వెంకటేష్ కోపంగా అరిచాడు. వెంకటేషు తలకొరివి పెట్టాడు. కొంచెం దూరంగా నిలబడి చితిమంటను చూశాడు జోసెఫ్. ఆ మంటల్లో మేరీ ముఖం కనబడుతుందేమోనని వెతికాడు. కానీ కనబడలేదు. మొదటిసారిగా జోసెఫ్ ముఖంలో విచారం కనబడింది. మెల్లగా నడుచుకుంటూ కారు దగ్గరికి వెళ్ళాడు. డోర్ తెరుచుకుని సీట్లో కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. ఏంటన్నయ్యా ఇది? పగ తీర్చుకోవాల్సింది వెంకటేష్ మీద. ఈ పిల్లాన్ని ఎందుకు బలి తీసుకున్నావు? నీ మనసు ఇంత నీచంగా ప్లాన్ చేస్తుందని నేను అనుకోలేదు. నువ్విలా చేస్తావని నేను ఊహించుంటే అసలు పగ తీర్చుకోమని నేను నిన్ను ఒత్తిడి చేసుండను. ఇక నేను నీకు కనబడను. లేదు మేరీ, నేను ఆ పిల్లాన్ని చంపమని జవహర్తో చెప్పలేదు. వాణ్ణి కిడ్నాప్ చేసి రెండు రోజులు ఉంచుకుని వెంకటేష్ దగ్గర ఇరవై లక్షల డబ్బులు అడుగు. మోహన్ రావే డబ్బు కోసం ఇలా చేయించాడని చెప్పమన్నాను. కానీ అతను ఎందుకు ఇలా చేశాడో నాకు అర్థం కావటం లేదు. లేదు, లేదు అంటూ కలవరిస్తున్న జోసెఫ్ని తట్టిలేపి ఇంటికి వెళ్దాం అన్నాడు వెంకటేష్. కార్యాలు ముగించుకుని అందరూ ఇల్లు చేరుకున్నారు. సుందరి మాత్రం అలాగే ఏడుస్తూ నీరసంగా ఒరిగిపోయింది. అమల ఆమెను ఓదార్చడానికి సకల ప్రయత్నాలు చేసింది.
కానీ ఏదీ ఫలించలేదు. వెంకటేష్ వచ్చి బ్రతిమలాడాడు. అక్కయ్య, జరిగింది జరిగిపోయింది. నువ్వు రా అక్క, కొంచెంగా ఎంగిలిపడు. సమాధానమే లేదు. మోహన్ రావు ఒక మూలగా నిలబడ్డాడు. సుందరి అలాగే అతన్ని చూసింది. పిల్లాడు ఒక మూలలో నిలబడి అమ్మా అని పిలుస్తున్నట్టు అనిపించింది. సుందరి అడావిడిగా లేచింది. ఇదిగో వస్తున్నానురా నాన్న. ఆమె పరిగెత్తింది. పిల్లాడు ఇంకో చోట నిలబడున్నట్టు అనిపించి తల విరబూసుకుని అటు పరిగెత్తింది. అమ్మా, నేను ఇక్కడ ఉన్నాను. వేరే దిక్కు నుండి పిలుస్తున్నట్టు ఒక భ్రమ. అటు పరిగెత్తింది. సుందరిని చూసి కుటుంబమే భయపడ్డది. పిల్లాడు మేడమెట్ల చివర నిలబడి ఉన్నట్టు కనబడ సుందరి అక్కడికి పరిగెత్తి కాలు జారి డొల్లుకుంటూ కింద పడిపోయింది. వెంకటేష్ మిగిలిన వాళ్లు పరిగెత్తుకుంటూ వచ్చేలోపు సుందరి తలకిందులుగా తల మీద గట్టి దెబ్బతో రక్తపు మడుగులో పడుండటంతో కుటుంబమే షాక్కు గురైంది. వెంకటేష్ అమల సుందరిని ఎత్తుకోగా జోసెఫ్ ఆందోళనతో కారు తీయగా పెద్దాయన అల్లాడిపోయాడు. కారు బయలుదేరింది. అది చాలా పెద్ద హాస్పిటల్. వెంటనే ఇద్దరు వార్డ్ బాయ్స్ పరిగెత్తుకుని వచ్చారు. స్ట్రెచ్చర్లో సుందర్ని పడుకోబెట్టి వేగంగా కదిలారు. ఎమర్జెన్సీ డిపార్ట్మెంటుకు సుందర్ని తీసుకువెళ్లారు. డాక్టర్లు వేగంగా తమ చికిత్సను మొదలుపెట్టారు. బయట కుటుంబం అంతా ఆందోళనతో కాచుకునుంది. అరగంట తర్వాత ఒక డాక్టర్ బయటకు వచ్చాడు. ఇంకో పన్నెండు గంటల సమయం దాటితే గానీ నేనేమీ చెప్పలేను. తల మీద బలంగా దెబ్బ తగిలింది. చాలా నెత్తురుపోయింది. మా వల్ల అయినది చేస్తున్నాము. మీరు దేవుణ్ణి నమ్ముకోండి. డాక్టర్ వెళ్ళిపోయాడు. ఒక నర్సు వచ్చింది. ఇక్కడ గుంపు చేరకూడదు, పొద్దునే రండి, అందరూ వెళ్ళండి. అందరూ ఇంటికి వచ్చేశారు. మోహన్ రావు వాకిట్లో నిలబడ్డాడు. వెంకటేష్ తిరిగి చూశాడు. కోపం తలకెక్కింది. జోసెఫ్ ఆ మనిషిని మెడపట్టుకుని బయటకు గెంటు. వాణ్ణి చూస్తుంటే నాకు చంపేయాలన్న కోపం వస్తుంది. అమల వెంకటేష్ దగ్గరకు వచ్చింది. అలా చెప్పకండి. లేదమల, అతని ఇంట్లోనే ఉండకూడదు. వెంకటేష్ గట్టిగా అరిచాడు. మోహన్ రావు దగ్గరకు వచ్చాడు జోసెఫ్. ఇలా రావయ్యా. ఏమిటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నీకు మర్యాద పోయి మూడు రోజులయ్యింది. ఈ ఇంట్లో ఇంకా నువ్వుంటే యజమాని నిన్ను చంపేస్తారు. మాట్లాడకుండా వెళ్ళిపో. నేనెక్కడికి వెళ్తాను? నన్ను అడిగితే పిల్లాన్ని చూసుకోవడానికి దిక్కులేదు. చంపేశావు. భార్య మరణశయ్య మీద ఆస్పత్రిలో. నిన్ను ఎలాగయ్యా క్షమించగలరు? వెళ్ళిపో. ఎక్కడికైనా ఈ కుటుంబానికి కనిపించినంత దూరం వెళ్ళిపో. ఒక డ్రైవర్ తరిమేటంతటి హీనస్థితికి వచ్చేశానే. ఇప్పుడు కూడా పొగరు అనగలేదా? నిన్ను నేను కొట్టి తరిమే పరిస్థితి తెచ్చుకోకుండా నువ్వే వెళ్ళిపో. నువ్వు ప్లాన్ వేసుకునే కదరా ఇంట్లోకి వచ్చావు. ఆ రోజు స్విమ్మింగ్ పూల్కి వచ్చింది నువ్వే. అవునయ్యా, నీ పిల్లాన్ని చంపింది నేనే. మీ యజమాని దగ్గర ఈ విషయం చెప్పి చూడరా. ఇప్పుడు బయటికి వెళ్ళరా. రానా? అవును కుక్క. మోహన్ రావు విలవిల్లాడిపోయాడు. జోసెఫ్ అతన్ని పుచ్చుకుని గేటు బయటకు తోసేసి లోపలికి వచ్చాడు. వెంకటేష్ లోపల కూర్చుని పిచ్చి పట్టిన వాళ్లాగా వాగుతున్నాడు. అమల అతన్ని ఎంత సమాధానపరిచినా అతని వాగుణ్ణి ఆపలేకపోయింది. అమల తండ్రి దగ్గరకు వచ్చింది. ఆయన మొహంలో విరక్తి మిడిసి పడుతుంది. నాన్న, నీకు ఈ వెంకటేష్ని ఇచ్చి పెళ్లి చేసి ఉండకూడదమ్మా. ఏమిటి నాన్న మాట్లాడుతున్నారు? ఏదో ఒక శాపం ఉందమ్మా. ఏదో ఒక సంభవం జరుగుతూనే ఉంది. ఇంట్లో ఏడుపులు పెడబొబ్బులు ఉన్నాయి. మరణ అరుపు తగ్గలేదు. ఇంతకు ముందు మన ఇల్లు ఇలానా ఉండేది? మనకి ఇదంతా అవసరమా అమల? ఇక మీదట ఏం జరగబోతుందో?
ఎవరి కడుపు మంటో మనల్ని పట్టుకుని పీడిస్తున్నదే. వదిలేయండి నాన్న. మనిషి జీవితం ఎప్పుడు సంతోషంగా ఉంటుందని అనుకోకండి. అందులో లోటుబాట్లు ఉంటాయి. ఈ పాపాల్లో మనకి ప్రమేయమే లేదమ్మా. మీరు ప్రశాంతంగా ఉండండి నాన్న. తెల్లవాళ్ళు ఎవరూ నిద్రపోలేదు. పొద్దున్న హాస్పిటల్కి బయలుదేరారు. అక్కడ ఒక గంట తర్వాత డాక్టర్ వచ్చాడు. ఆమె ప్రాణానికి ఆపద లేదు. అమ్మయ్య! వెంకటేష్ చేతులెత్తి దండం పెట్టాడు. ఉండండి, తొందరపడకండి. ఏం డాక్టర్? తలపై బలమైన దెబ్బ తగలటంతోనూ పిల్లాడు పోయినందువలన ఆమె మెదడు ఆందోళనతో వాపు చెందింది. ఏమిటి? స్పృహ వచ్చింది. నా బిడ్డ నేను చూడాలని పిచ్చి పట్టిన దానిలాగా లేచి మందుల ట్యూబ్ని పీకి పారేసి బయటకు వచ్చింది. ఆమెను పట్టుకుని మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెట్టాము. దానికి మేము పడ్డ బాధ వివరించలేను. అయ్యో, ఈ ఒక్కరోజు ఇక్కడ ఉండనివ్వండి. రేపు ఇంటికి తీసుకువెళ్ళిపోండి. ఇక వైద్యం అవసరం లేదు. ఇంట్లో ఉంచుకుని ఆమెను పట్టుకోగలమా డాక్టర్? ఖచ్చితంగా కుదరదు. దానికి నేను ఒక దారి చెప్తాను. మనోవ్యాధితో బాధపడే వారిని సంరక్షించే సంస్థ ఒకటి ఉంది. దానికి నేను రికమెండేషన్ లెటర్ ఇస్తాను. ఖచ్చితంగా చేర్చుకుంటారు. సుమారుగా ఒక డొనేషన్ ఇవ్వండి. అప్పుడప్పుడు వెళ్ళి చూడండి. ఇప్పుడు ఇది తప్ప వేరే దారి లేదు. మేము ఇప్పుడు చూడొచ్చా? మెల్లగా వెళ్ళి చూడండి. వెంకటేష్ అమల లోపలికి వెళ్లారు. కళ్ళు తెరుచుకునే ఉన్నది సుందరి. అక్క, నా పిల్లడి దగ్గరికి నన్ను తీసుకువెళ్ళు. సరే అక్క, దానికోసమే నేనొచ్చాను. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. నన్ను అందరూ మోసం చేస్తున్నారు. నా పిల్లాడి దగ్గర నుండి నన్ను వేరు చేస్తున్నారు. నాకు నా బిడ్డ కావాలి. హఠాత్తుగా గట్టిగా అరవటంతో డాక్టర్ పరిగెత్తుకు వచ్చాడు. మిగిలిన వాళ్ళు సుందరిని లాగి పట్టుకున్నారు. డాక్టర్ మళ్లీ మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. సుందరి స్పృహ కోల్పోయింది. వెంకటేష్ అమల బెదురుతో బయటకు వచ్చారు. సుదర్శనమూర్తి బాధతో చూశాడు. నాన్న, మన వల్ల అవదు నాన్న. వెంటనే మనోవ్యాధి సంరక్షణ కేంద్రంలో చేర్చేయాలి. జోసెఫ్ కొంచెం దూరంలో నిలబడి కళ్ళు తుడుచుకుంటూ అన్ని వింటూ నిలబడున్నాడు. అమల, డాక్టర్ దగ్గర లెటర్ తీసుకుని వెంటనే అక్కయ్యను అక్కడ చేర్చేద్దాం. సరేనండి. ఈ అక్కయ్య ఈమె కుటుంబం బాగా బ్రతకాలనే కదా నేను త్యాగం చేశాను. ఆ రోజు అక్కయ్య పెట్టిన ఏడుపు పెడబొబ్బుల వల్లనే కదా నా మనసు మారింది. నా త్యాగానికి అర్థమే లేకుండా పోయింది. వెంకటేష్ అక్కడే ఓర్పు నశించి కూర్చున్నాడు. ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా నిలబడింది అమల. వెంకటేష్ మాటలు విని జోసెఫ్ ఆశ్చర్యపడ్డాడు. త్యాగమా? ఈయన త్యాగం చేశాడా? త్యాగమా? కోటీశ్వరుల కుటుంబంలో జీవించడానికి ఇష్టపడి నా చెల్లెలు మేరీకి ద్రోహం చేసింది త్యాగమెలా అవుతుంది? పళ్ళు కొరుక్కున్నాడు జోసెఫ్. ఆ రోజు సాయంత్రం మనోవ్యాధి సంరక్షణ కేంద్రంలో సుందర్ని చేర్చారు. సుదర్శనమూర్తి ఒక పెద్ద మొత్తాన్ని డొనేషన్గా ఇచ్చాడు. సుందర్ని గొలుసులతో కట్టవలసిన అవసరం ఏర్పడుతుందేమో అన్నట్టు ప్రవర్తించింది సుందరి. అందరూ బయటకు వచ్చారు. కొంచెం దూరంగా నిలబడున్నాడు మోహన్ రావు. వెంకటేష్ కోపంగా అతని దగ్గరికి వెళ్ళాడు. అతని చొక్కాను రెండు చేతులతో పుచ్చుకున్నాడు. ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? నువ్వు తీసుకున్న అప్పును కట్టడానికి, నువ్వు జైలుకి వెళ్లకుండా తప్పించుకోవడానికి ఆ రోజు నన్ను నేను తాకట్టు పెట్టుకున్నాను. ఇప్పుడేమైంది? అదంతా ప్రయోజనం లేకుండా పోయింది. నా కళ్ళ ముందు నిలబడితే నిన్ను నేను చంపేస్తాను, పారిపో. మోహన్ రావు గొంతు నొక్కడానికి వెంకటేష్ ప్రయత్నించాడు. జోసెఫ్ అడ్డుకున్నాడు. వెంకటేష్ని పక్కకు లాక్కొచ్చాడు. వద్దయ్య గారు, ఉన్న బాధలు చాలవా? అందరూ తలో పక్కకు వెళ్ళి కూర్చున్నారు.
అందరూ ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి పది గంటలయింది. జోసెఫ్, నువ్వు ఇంటికి వెళ్ళి పొద్దున్నే రా. ఏం జరుగుతుంది జోసెఫ్? ఇంటికొచ్చిన జోసెఫ్ని అడిగాడు గోపాల్. నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే జరుగుతుంది. వెంకటేష్ చుట్టూ ఉన్న బంధువులు చిన్నాభిన్నమయ్యారు. ఇక వెంకటేష్ ఒక్కడే. ఏం చేయబోతావు? తెలియటం లేదు. నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఆ కోటీశ్వరుడు సుదర్శనమూర్తి, అతని కూతురు అమల, ఈ వెంకటేష్ కుక్కను ఇంటి నుండి తన్ని తరిమేయాలి. అది జరుగుతుందా జోసెఫ్? ఏది ఏమైనా ఆ వెంకటేష్ సుదర్శనమూర్తి అల్లుడు కదా. అయితే ఏమిటి? అల్లుడు మంచివాడైతే ఊరే మెచ్చుకుంటుంది. అదే అల్లుడు చెడ్డవాడు, అయోగ్యుడు అయితే సహిస్తుందా? ఏమంటున్నావు? దానికి ఒక నాటకం జరపాల్సిందే. దానికి కావలసిన ఏర్పాట్లు చేస్తూనే ఉన్నాను. జాగ్రత్త, నువ్వుంటున్నది డబ్బు గల వాళ్ళ ఇంట్లో. ఏదైనా తప్పు జరిగిందో అన్నీ తలకిందులవుతాయి. నీకు ఆపద వస్తుంది చూసుకో. రాని, నా మేరీనే పోయింది. ఆమె చావుకు కారణమైన వారిని నడి రోడ్డులో నిలబెట్టి వారి చావుకు వారే కారణమయ్యేటట్టు చేయాలనేదే కదా నా పథకం. ఆ పథకం యొక్క చివరి ఘట్టానికి నేను దగ్గరవుతున్నాను గోపాల్. గోపాల్ ఏమీ మాట్లాడలేదు. ఏమిట్రా ఏమీ మాట్లాడటం లేదు? నీ ఆవేశం తప్పు అని నేను చెప్పడం లేదు. పగ తీర్చుకునే కారణంగా ఒక మనిషి అన్నీ సాధించలేడు జోసెఫ్. చివరికి మిగిలేది బాధ, ఆవేదన, నేరభావం. వెంకటేష్ మీద పగ తీర్చుకోవడానికి ఆ పసిపిల్లవాడిని, అదే మోహన్ రావు కొడుకుని ఎందుకు బలి తీసుకున్నావు? ఆ పసివాడు ఏం చేశాడు? వాడి తల్లి ఏం చేసింది? బిడ్డను పోగొట్టుకున్న ఆ తల్లి శాపం నిన్ను ఊరికే వదులుతుందా? నీ చెల్లి చావుకు కారణం వెంకటేష్. అతను చేసిన పాపానికి ఆ కుటుంబమే ఎక్కువ అనుభవించేటట్టు చేశావు. అవి చాలవా? నిన్న మేరీ కూడా కల్లో కనబడి ఈ మాటే చెప్పింది. చాలవు. ముఖ్యమైన మనిషి వెంకటేష్. అతని పతనాన్ని, చావుని నేను చూడాలి గోపాల్. దానికోసం నేను వేసే ప్లాన్లో మధ్యలో ఎవరెవరు బలి అవుతారో నాకు తెలియదు. అది వాళ్ళ దురదృష్టం. దానికి నేను కారణం కాదు, ఆ వెంకటేషే కారణం. జోసెఫ్ గొంతులో ప్రతీకార కచ్చే తాండవమాడింది. గోపాల్ బాధతో జోసెఫ్ని చూశాడు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.